హలో అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ ఒట్టి చేపలు చింత చిగురు కర్రీ చేస్తున్నాను. మా సార్కి ఒట్టి చేపలు తినాలనిపించిందంట, అందుకని ఒట్టి చేపలు చింత చిగురు ఆనియన్ వేసేసి ఇప్పుడు మనం చింత చిగురు కూర రెడీ చేసుకుందాం. చింత చిగురిని మనం సాల్ట్ వేసేసి వాటర్ తోటి ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం చేపలు వేసుకొని వేయించుకోవాలి దూరగా. సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ దూరగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత కొంతమంది తలలు తీసేస్తారు. తలలు తీసేసి వాటర్ వేసి వాటర్లో కడగాలి. కానీ నేను ఈ తలలు తీయట్లేదు, ఇలాగే చేస్తున్నాను. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు మిర్చి చిటపట అయిన తర్వాత ఇలా కరివేపాకు, ఆనియన్, పుదీనా వేసుకోవాలి. ఇలా ఇదంతా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కున్న చేపలని మనం తాలింపులు వేసేసుకోవాలి. ఇక ఇలా ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు చేపలు మగ్గనివ్వాలి. ఆలోపు మనం చింత చిగురు క్లీన్ చేసుకుందాం వాటర్లో. దాని మీద డస్ట్ కనుక పడుతుంది కదా చెట్టు మీద నాకు, అందుకని మనం వండుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి కడుక్కుంటే క్లీన్ అయిపోతుంది. ఇది ఇలాగా కొంతమంది ఇలా చేపలు ఫ్రై చేయకుండా డైరెక్ట్ పోపులోనే వేసేస్తారు. అట్లా వేస్తే అంత టేస్టీగా అనిపించవు. ఇట్లా మనం ఫ్రై చేసి చేస్తేనే టేస్టీగా ఉంటాయి. ఆయిల్ లేకుండా కొద్దిగా ఏం వేసి వేస్తే టేస్టీగా ఉంటాయి, లేకపోతే టేస్ట్ అనిపించవు.
చింత చిగురు మొత్తం వేసేసుకోవాలి. ఈ చింత చిగురు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ ఆకు నేను 3 డేస్ బ్యాక్ తెంపాను, వండలేదు. మా బాబు ఎగ్గు కర్రీ కావాలంటే ఎగ్గు కర్రీ చేసేసి ఇది పక్కన పెట్టేశాను. అందుకని ఈరోజు వండుతున్నాను. 3 డేస్ అయినా కానీ ఇప్పుడే చెట్టు నుంచి తెప్పినంత ఫ్రెష్గా ఉంది. అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అల్లం లేదు, మొన్ననే అయిపోయింది, అందుకే నేను అల్లం వేయలేదు. అల్లము ఉంటే అల్లం వేసుకోండి. ఆకు మగ్గే వరకు ఇలా కలుపుకోవాలి. ఆకు పూర్తిగా గ్రీన్ కలర్ నుంచి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత, చదువుకునేటప్పుడు నేను ఎప్పుడు వంట చేయలేదు, మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని, ఎలా చేయాలో అవగాహన అంతే. నేను ఓన్గా చేయడం మాత్రం నా పెళ్ళైన తర్వాతనే. కానీ నా వంటకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఏ చికెను మటన్ ఏదైనా తెస్తే నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు నన్నే వండమని అంటారు. నేను ఇంటికాడ వంటే చేయను, నాకు వంటే రాదనేమో అమ్మ వాళ్ళు అంటారు. మా అత్త వాళ్ళేమో నువ్వు వంట బాగా చేస్తావురా అని అంటారు. దీంట్లో కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, సరిపడినంత కారం వేసుకోవాలి. ఉంటుంది ఆకు పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు కొద్దిగా మసాలా వేసేసుకొని కలుపుకొని దించేసుకుంటే చింత చిగురు కర్రీ రెడీ. ఇదిగోండి మసాలా కూడా కలిపేసాను. మా కారం కొద్దిగా తెల్లగా ఉంటుంది. 5 కేజీలు ఒకేసారి పట్టించేసరికి అయిపోయడానికి రావడానికి కొంచెం అయితే ఉంది పావు కేజీ అంతా. అది తెల్లగా అయిపోయింది ఇక ఉప్పు వల్ల. ఉప్పు మా వారు కొద్దిగా ఎక్కువనే తింటారు. ఇదిగోండి చింత చిగురు ఒట్టి చేపల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? Okay friends, bye.